Hi, hello, నమస్తే, welcome to Vijaya home and blogs. Tholi Ekadashi పండుగ వస్తుంది కదండి. ఈ tholi ekadasi పండుగని ఎవరైనా ఈజీగా చేసుకోగలిగేటట్టు పూజా విధానాన్ని, అలాగే స్వామివారికి అభిషేకాన్ని, నైవేద్యాన్ని అనేది ఈరోజు వీడియోలో మీ అందరికీ షేర్ చేస్తాను. ఎలాంటి శ్లోకాలు, మంత్రాలు రాకపోయినా సరే చక్కగా భక్తి శ్రద్ధలతో ఇంట్లో ఈ పూజ అయితే చేసుకోవచ్చండి. అది ఎలా అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. ఈసారి అయితే మనకి tholi ekadasi జూలై పదహారో తారీఖు అంటే మంగళవారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి బుధవారం రాత్రి తొమ్మిది గంటల వరకు ఏకాదశి తిథి అయితే ఉంటుందండి. ఈ ఏకాదశిని శయన ఏకాదశి అంటారు. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళిపోయే రోజు అనమాట. ఆషాఢ శుద్ధ ఏకాదశి మొదలుకుని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు స్వామివారైతే యోగ నిద్రలో ఉంటారండి. ఈ నాలుగు నెలల పాటు చేసే దీక్షని చాతుర్మాస దీక్ష అంటారు. ఋషులు, మునులు వీళ్ళందరూ కూడా ఈ నాలుగు నెలల పాటు కూడా నియమనిష్టలతో ఈ చతుర్మాస దీక్ష అయితే ఆచరిస్తారంట. ఈ ఏకాదశి మొదలుకొని మనకి తొలకరి పంట అనేది స్టార్ట్ అవుతుందండి. అంటే ఇంకా చినుకులు అవి పడుతూ ఉంటాయి కాబట్టి తొలకరి పంట అనేది వేయడం, నార్లు వేయడం లాంటివి చేస్తూ ఉంటారు. ఇక ఇక్కడి నుంచి మనకి పండుగలన్నీ మొదలవుతాయి అన్నమాట, ఒకదాని తర్వాత ఒకటి. చేయాలనుకునే వాళ్ళు ఈ నాలుగు నెలల పాటు చక్కగా దీక్ష అనేది చేసుకోవచ్చండి. లేదు మాకు వీలు లేదనుకునే వాళ్ళైతే ఈ నాలుగు నెలల పాటు ఏకాదశి తిథి రోజున చక్కగా స్వామివారికి పూజ అది చేసుకుని సాత్విక ఆహారాన్ని భుజిస్తూ వీలైతే ఉపవాస దీక్ష కూడా చేసుకుని పూజ అనేది ఇంట్లో చక్కగా చేసుకోవచ్చు. ఇవన్నీ మేము చేయలేము అనుకునే వాళ్ళు ఈ తొలి ఏకాదశి పండుగనైనా చక్కగా జరుపుకోండి ఇంట్లో. దానికి ఏం లేదండి, ఎక్కువ మంత్రాలు శ్లోకాలు కూడా అవసరం లేదు, మన శక్తి కొలది చేస్తున్నామంతే. ఇక్కడ నేనేంటంటే స్వామివారికి కావాల్సిన పువ్వులు, తులసి దళాలు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే పచ్చిపాలు ఉంటాయి కదండి, ఆవు పాలు, వాటిని తీసుకున్నాను అభిషేకం కోసమని. అలాగే ఇంకొక గిన్నెలో నీళ్లు తీసుకుని దాంట్లో కొద్దిగా పచ్చకర్పూరము, అలాగే కొద్దిగా జువ్వాది పౌడరు, దాంతోపాటు తులసి దళాలు, స్వామివారికి చాలా ఇష్టమైన పారిజాతం పువ్వులు కూడా వేసుకున్నాను. మీ దగ్గర ఏ పువ్వులు ఉన్నా సరే తీసుకోవచ్చు. అవన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను బియ్యం పిండి దీపం పెట్టుకోవడానికి పిండి దీపాన్ని అయితే రెడీ చేసుకుంటున్నానండి. దానికి బియ్యం పిండిలో కొద్దిగా బెల్లాన్ని అలాగే పచ్చిపాలను వేసి ఇలాగా ముద్దలాగా కలుపుకుని దీపాన్ని అయితే రెడీ చేసుకుంటున్నాను. ఈ పిండి దీపాన్ని అయితే తప్పకుండా చేసుకోండి, స్వామివారికి చాలా ప్రీతికరమైనవి ఈ బియ్యం పిండి దీపాలు. అలాగే మనం అభిషేకానికి మీరు ఇవే తీసుకోవాలని లేదండి, మీ వీలుని బట్టి పసుపు నీళ్ళు తీసుకుంటారా, కుంకుమ నీళ్ళు తీసుకుంటారా, పాలు తీసుకుంటారా, లేదంటే ఇలాగా కర్పూరం వేసి తులసి దళాల నీళ్లు తీసుకుంటారా అనేది మీ ఇష్టం అండి. లేదనుకోండి ఉట్టి నీళ్లతోనే చేయండి అభిషేకం. మీ దగ్గర ఉన్న పువ్వులతోనే స్వామిని పూజించండి. భక్తి శ్రద్ధలు ఉంటే చాలండి, ఎలాంటి పూజ అయినా స్వామివారికి చెందుతుంది. స్వామివారి అనుగ్రహం అయితే మనకి తప్పకుండా కలుగుతుందన్నమాట. ఇలా రెడీ చేసుకున్న ప్రమిదలకి కొద్దిగా గంధము కుంకుమతో అలంకారం అనేది చేసుకుంటున్నాను.
ఈ tholi ekadasi పండుగ రోజు ప్రత్యేక నైవేద్యం అనేది స్వామివారికి నివేదిస్తారండి. అదేంటంటే మనకి జొన్న పేలాలు ఉంటాయి కదా, జొన్న పేలాలు తీసుకోవాలి. దాంతోపాటుగా కొద్దిగా పుట్నాల పప్పు, మీకు కావాలంటే పల్లీలు కూడా వేసుకోండి పర్వాలేదు. దీంతో పాటుగా కొద్దిగా బెల్లాన్ని, అలాగే ఒక యాలుక, కొద్దిగా ఆవు నెయ్యిని వేసుకుని దీన్ని ఇలాగా మెత్తగా దంచుకోవాలండి. నేనైతే ఇక్కడ మిక్సీ పడుతున్నాను. మీరు కావాలంటే ఇలా పొడిలాగా పెట్టొచ్చు నైవేద్యం, లేదంటే వీటిని కొద్దిగా నెయ్యి కానీ పాలు కానీ వేసుకుంటూ ఉండలాగా కూడా చుట్టుకోవచ్చు. నేనైతే ఎప్పుడూ ఇలాగా పొడిలాగానే స్వామివారికి నైవేద్యం పెట్టడం అలవాటు. నేను ఇదే విధంగా పెడుతున్నాను. మీ వీలుని బట్టి మీరు ఉండలు చేసినా పర్వాలేదు, లేదంటే ఇలాగా పొడిలాగా పెట్టినా కూడా బాగుంటుందండి. దీనిని మేమైతే పేలాల పిండి అంటామండి. ఇప్పుడున్న సీజన్లో వర్షాలు పడుతూ ఉంటాయి కదా, ఈ టైంలో మనం ఇది ప్రసాదం కింద తీసుకోవడం మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని స్వామివారికి నైవేద్యం పెట్టి మనకి ప్రసాదం కింద తీసుకుంటారనమాట. ఇంక ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత నేనైతే ఇక్కడ పూజ మొదలు పెడుతున్నానండి. స్వామివారి అభిషేకానికి అయితే నేను ఇక్కడ రెడీ చేసుకున్నాను కదండి. నా దగ్గర అయితే చిన్న రూపు ఉంది, అది నించోడానికి వీలుగా నేను కలిపిన పిండి ముద్ద ఉంది కదా దీపానికి, ఆ పిండి ముద్దను పెట్టి దానిపైన ఇలా స్వామివారి రూపుని నిలబెట్టానమాట. తర్వాత మనం తీసుకున్న తులసి దళాలతో స్వామివారికి అలంకారం అయితే చేసుకున్నాను. మీరు మాల కట్టి వేసుకోవచ్చండి, లేదంటే ఇలాగా తులసి దళాలతోనే పూజ అనేది చేసుకోవచ్చు. శ్రీ మహావిష్ణువుకి చాలా ప్రీతికరమైన ఈ తులసి దళాల్ని మనం ఏకాదశి, ద్వాదశి రోజుల్లో కానీ శుక్ర, మంగళ ఆదివారాలు కానీ కొయ్యకూడదండి. మీరు ముందు రోజుగానే అంటే సోమవారమే చక్కగా కోసేసి తెచ్చిపెట్టుకోండి. ఎందుకంటే తర్వాత రోజు మనకి మంగళవారం వచ్చింది, తర్వాత రోజు ఏకాదశి వచ్చింది కాబట్టి మనం కొయ్యం కదా, అందుకని ముందే తెచ్చిపెట్టుకుంటే పూజకు పనికి వస్తాయి అన్నమాట. ఈ tholi ekadasi పండుగ రోజు ముందుగానే ఇల్లంతా క్లీన్ చేసుకుని ముగ్గులు పెట్టుకున్న తర్వాత మనం తలస్నానం చేసుకుని అలాగే వినాయకుడికి పూజ చేసి తర్వాత తులసమ్మ దగ్గర గడప పూజ ఇవన్నీ చేసుకున్న తర్వాత స్వామివారికి చక్కగా ఇంట్లో ఇలాగా ప్రశాంతంగా కూర్చుని పూజ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ స్వామివారికి పిండి దీపాలను తయారు చేసుకున్నాను కదా, దాంతోపాటుగా మనం రోజు వెలిగించుకునే దీపాలను కూడా ఇక్కడ వెలిగించి పెట్టుకున్నానండి. అంటే మనం నిత్య పూజ చేస్తాం కాబట్టి ప్రతిరోజు దీపం ఉంటుంది కాబట్టి ఆ దీపాలను కూడా పెట్టుకోవాలి. అలాగే స్వామివారికి మనం పెట్టుకున్న పిండి దీపాలను కూడా పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ అభిషేకానికి స్వామివారి రూపు కూడా పెట్టుకున్నాను కదా. మీ దగ్గర ఏమైనా విగ్రహాలు కానీ శాలగ్రామం కానీ ఉంటే వాటితో చేసుకోండి అభిషేకం అనేది. నేనైతే ఇక్కడ స్వామివారి రూపు ఉంది నా దగ్గర, ఇక్కడ అభిషేకం చేసుకుంటున్నాను. అలాగే మనకి ఏకాదశి అనగానే ఈశ్వరుడికి కూడా చాలా ఇష్టమైన రోజు కదండి. అందుకని శివకేశవులు ఇద్దరికీ ప్రీతికరమైన ఈ రోజు మనం ఏ పూజ చేసినా కూడా చాలా మంచిదండి. ఇక్కడ స్వామివారికే కాకుండా ఈశ్వరుడికి కూడా చక్కగా నేను అభిషేకం అనేది చేసుకుంటున్నాను. నా దగ్గర చిన్న శివలింగం ఉందని చెప్పాను కదా ఇంతకు ముందు వీడియోలో, అక్కడ కూడా నేను అభిషేకం అనేది చేసుకుంటాను. మనం ముందుగా తయారు చేసుకున్న తులసి దళాల నీళ్ళు ఉన్నాయి కదండి, వాటితో కొద్ది కొద్దిగా స్వామివారికి నేనైతే ఇక్కడ ఓం గోవిందాయ నమః, నారాయణాయ నమః అనుకుంటూ చిన్న చిన్న మంత్రాలతోనే పూజ చేసుకుంటున్నాను.
మీకు ఏ శ్లోకం రాకపోతే ఓం నమో నారాయణాయ నమః అనుకుంటూ స్వామివారిని అమ్మవారిని తలుచుకుంటూ ఇలాగా అభిషేకం అనేది చేసుకోండి, ఏం పర్వాలేదు. తర్వాత ఇక్కడ నేను పాలతో కూడా అభిషేకం చేస్తున్నానండి. స్వామివారికి అభిషేకానికి వాడే పాలు పచ్చిపాలు అయి ఉండాలి, కాచిన మాత్రం వాడకూడదు. అదే స్వామివారికి నివేదన చేయడానికి మీరు పాలు తీసుకున్నట్టయితే గోరువెచ్చటి పాలు తీసుకోవాలండి, పచ్చి పాలను పెట్టకూడదు. ఇలాగా అభిషేకం చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు కూడా స్వామివారికి సమర్పించేసి ఒక్కసారి స్వామివారికి హారతి కూడా ఇస్తున్నాను. ఇలాగా హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక్కసారి స్వామివారికి ఇలాగా అభిషేకంలాగా కొంచెం నీళ్లు పోసుకుని కొద్దిగా చిన్న బెల్లం ముక్కని నైవేద్యం పెట్టేసుకున్నానండి. తర్వాత మన దగ్గర ఉన్న పూలతో కూడా ఒక్కసారి పూజ అనేది స్వామివారికి చేసుకుంటున్నాను. మీ దగ్గర పువ్వులుంటే పువ్వులతో చేసుకోండి పూజ అనేది, లేదంటే తులసి దళాలతో కానీ, అది కూడా లేదనుకోండి అక్షింతలతో పూజ అనేది చేసుకోండి. తర్వాత నేను శివయ్యకి కూడా అభిషేకం చేసుకుంటానన్నాను కదా, ఇక్కడ నీళ్ళతో అభిషేకం చేసి తర్వాత కొద్దిగా పాలతో అభిషేకం చేసుకుంటున్నానండి. మళ్ళీ నీళ్ళతో ఒకసారి అభిషేకం చేస్తున్నాను. ఇక్కడ నేను తులసి దళాలు వేసిన నీళ్ళతో శివయ్యకి అయితే అభిషేకం చేయట్లేదు. శివయ్యకి వచ్చేసి ఏంటంటే తులసి దళాలను ఎక్కువగా పెట్టరండి, అందుకని ఉట్టి నీళ్ళతో మాత్రమే చేసుకుంటున్నాను. ఈ అభిషేకం అయిపోయిన తర్వాత కొద్దిగా గంధము కుంకుమ పెట్టుకుని కొంచెం మేము అక్షింతలు కూడా వేసుకుని స్వామివారికి కూడా ఇక్కడ నేను మారేడు దళాలు తీసుకొచ్చాను కదా, వాటికి కొద్దిగా గంధాన్ని వేసి విష్ణుమూర్తికి అలాగే ఈశ్వరుడికి ఇద్దరికి కూడా ఈ మారేడు దళాలను కూడా పెట్టేసుకున్నానండి. తర్వాత మనం పేలాల పిండి నైవేద్యం పెట్టాం కదా, మనం ఏ ప్రసాదం పెట్టా చిన్న బెల్లం ముక్క పైన పెట్టాలండి. ఇంకా అది కూడా స్వామివారికి అయితే నైవేద్యం కింద సమర్పించుతున్నాను. ఒక ఐదు సార్లు చేయి చూపిస్తూ నైవేద్యాన్ని పెట్టేసుకోవాలి. ఇంకా ఆఖరిగా ఒక్కసారి నేనైతే ఇక్కడ హారతి ఇచ్చేస్తున్నానండి. మన పూజ అనేది చక్కగా ఇలా పూర్తయిపోయింది. ఎంతసేపు అయినా మీ ఇష్టం అండి, చక్కగా ప్రశాంతంగా స్వామి దగ్గరకు కూర్చుని మీకు ఏమైనా శ్లోకాలు వస్తే శ్లోకాలు చదువుకోండి. విష్ణు సహస్రనామం కానీ, గోవిందనామాలు కానీ, ఇలాగా నూట ఎనిమిది నామాలు కానీ మీకు శక్తి కొలది అనమాట. మీ వీలు బట్టి చక్కగా ఎంతసేపు అయినా స్వామి దగ్గరకు కూర్చుని పూజ అనేది చక్కగా చేసుకోవచ్చు. ఇలా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత మనం ఏమైనా గుడికి వెళ్ళాలంటే చక్కగా గుడికి వెళ్ళొచ్చండి, దర్శనం చేసుకోవచ్చు, దైవ దర్శనం. లేదనుకోండి ఇంట్లోనే కూర్చుని మీకు ఏవి చదవడం రాకపోతే చక్కగా టీవీలో పెట్టుకునైనా వింటూ పని చేసుకోండి. మీ మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంట్లో పూజ చేసిన ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో తప్పకుండా ఉంటుందండి. తర్వాత ఇలాగా తులసి దళాన్ని ఒక పువ్వుని పట్టుకుని మనసులో మనం ఏ కోరిక అయితే కోరుకుంటున్నామో అది కోరుకుని స్వామివారి దగ్గర ఆ పువ్వుని పత్రాన్ని ఉంచేసి దండం పెట్టుకోండి.
మనకైతే ఇక్కడ పూజ అంతా పూర్తయిపోయింది కదండి. ఇక్కడ మనం అభిషేకం చేసిన స్వామివారి రూపు ఉంది కదా, ఇదైతే నేను ఇప్పుడు ఏం కదల్చట్లేదండి. ఇంకా దీపం అది కొండెక్కిన తర్వాత అంటే సాయంత్రం టైంలో అవి మొత్తం కూడా తీసేసి ఎవరి తొక్కని ప్లేస్లో అంటే ఏ చెట్లు కింద వేసేస్తానమాట. స్వామివారి రూపు మాత్రం కడిగేసి నేను పూజ గదిలో పెట్టేసుకుంటాను. తర్వాత మనం పిండి దీపాలు పెట్టాం కదండి, అవి కూడా తీసేసిన తర్వాత పొడిగా చేసేసి ఏదైనా చీమలకి ఆహారం కింద వేసేయచ్చు. లేదనుకోండి మనం అనుకున్నట్టు ఏదైనా పచ్చడి చెట్లు మొదట్లో ఎవరు తొక్కని ప్లేస్లో వేసేసుకోవచ్చు. అలాగే స్వామివారికి పెట్టిన ఈ ప్రసాదాన్ని ఇంట్లో అందరూ కూడా ప్రసాదం కింద తీసుకోవచ్చు. మరొకసారి చెప్తున్నానండి, మీకు ఏ మంత్రాలు వచ్చినా రాకపోయినా, మీ ఇంట్లో ఏమున్నా లేకపోయినా భక్తి శ్రద్ధ నియమ నిష్టలతో పూజ చేశారంటే స్వామివారి అనుగ్రహం మన మీద ఎప్పుడు ఉంటుందని మాత్రం మర్చిపోకండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. నేను చేసిన tholi ekadasi pooja ఎలా ఉందనేది చిన్న కామెంట్ అయితే నాకు చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.